హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మనం విశాఖపట్నంలో ఉన్నామండి. ఈరోజు మనం టీటీడీ ద్వారా నిర్మించబడిన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చాం.
कुङ्कुमतो नियतारुणिता
విశాఖలో ఉన్న రుషికొండ ప్రముఖ పర్యాటక ప్రాంతం. ఆ అందాలను చూసేందుకు చాలామంది వెళ్తుంటారు. అయితే ఇప్పుడు శ్రీవారి దర్శనం కోసం వెళ్ళే వారికి రుషికొండ అందాలు అదనపు ఆకర్షణీయంగా ఉన్నాయి.
चतुर्मुख षण्मुख पञ्च
ఆలయానికి వెళ్తుండగా శ్రీవారి నామాలు దర్శనమిస్తాయి. ఆలయంలో ఉన్న ఈ గంట స్తంభం సుమారు ఇరవై అడుగుల ఎత్తులో ఉంది.
सारनिधे परिपालय
ప్రతిరోజు ఈ ఆలయానికి చాలామంది భక్తులు శ్రీవారి దర్శనం కోసం వస్తుంటారు.
अतिवेलतया तव
ఈ కొండపై నుంచి చుట్టుపక్కల పరిసరాలు మరియు నగరం చాలా అందంగా కనిపిస్తుంది.
भरितं त्वरितं वृषशैलपते परया कृपया परिपाहि हरे।
ఈ దేవాలయం నిర్మాణం చాలా సుందరంగా మరియు కళాత్మకంగా ఉంది.
जनताभिमताधिकदानरतात् परदेवतया गदितान्निगमैः कमलादयितान्न परं कलये।
ఆలయ పురాతన శిల్పాలు, దేవతల విగ్రహాలు మరియు ఆలయ ముఖద్వారం ఎంతో అందంగా కళాత్మకంగా తయారు చేయబడ్డాయి. ఇక్కడ శ్రీవారి దర్శనానికి వచ్చి మేము మా పిల్లలతో చాలా ఆనందంగా గడిపాం. కొండపై నుంచి చూస్తే ఆ సముద్రపు అలలు, రుషికొండ బీచ్ అందాలు మరింత కనువిందు చేస్తున్నాయి. మీకు వీలైనట్లయితే ఈ ప్రదేశాన్ని తప్పకుండా సందర్శించండి.
देवसुतान्न
మా వీడియోలు అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
जगदेकधनुर्धर
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.
राम रमेश विभो वरदो भवदेव दया जलधे। अवनीतनया कमनीयकरं रजनीकरचारुमुखाम्बुरुहम् रजनीचरराजतमो मिहिरं महनीयमहं रघुराममये। सुमुखं सुहृदं सुलभं सुखदं स्वनुजं च सुखाय ममोघशरम्। अपहाय रघुद्वहमन्यमहं न कथञ्चन कञ्चन जातु भजे। विना वेङ्कटेशं ननाथो ननाथः।